హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన కదా, అది ఏంటిది అంటే TELANGANA TRADITIONAL RUCHULU అని నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన కదా. ప్లీజ్ నాకు అందరూ support చేయండి ప్లీజ్. నేనైతే ఈరోజు ఫస్ట్ వీడియో అయితే పెడుతున్నాను. నిన్న తొలి ఏకాదశి రోజే నేను స్టార్ట్ చేసిన వీడియో అనేది. ఆ భగవంతుని దయ వల్ల నా ఛానల్ అయితే సక్సెస్ కావాలని నేను అనుకుంటున్నాను. అందుకోసమనే ఏదో ఒక రోజు అంటే గుర్తుండిపోవాలి అని నేను నిన్న తొలి ఏకాదశి రోజు అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ఫస్ట్ అయితే నా గోల్ అయితే రీచ్ కావాలి. ఏంటిది అంటే నా గోల్ ఏంటిది అంటే నాకు చిన్నప్పటి నుంచి టీచర్ కావాలని నాకు చాలా చాలా కోరిక అయితే ఉంది. కాకపోతే ఆర్థిక స్తోమతల వల్ల నేను చదువుకోలేకపోతున్నాను. నేను డిగ్రీ వరకే చదువుకున్నా. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక బాబు ఒక పాప. బాబు అయితే స్కూల్కి వెళ్తాడు, పాప అయితే 1 ఇయర్ పాప అండి, ఇంట్లోనే ఉంటుంది. ఇంకా అందుకోసమని యూట్యూబ్ ద్వారా నేను డబ్బులు సంపాదించి నేను బీఈడి చేసుకుందాము, బీఈడి చేసుకొని టీచర్ కావాలని నాకు ఎంతో కోరిక అయితే ఉంది. అట్లీస్ట్ గవర్నమెంట్ జాబ్ రాకున్నా అట్లీస్ట్ ప్రైవేట్లో అయినా చెప్పుకొని నా కోరిక నెరవేర్చుకోవాలని నాకు చాలా చాలా అయితే ఉంది. నాకు టీచర్ పదవి కన్నా నాకు ఏది మంచిగా అనిపించదు. ఎందుకు అంటే అన్ని జాబ్స్ టీచర్ నుంచే వెళ్తారు కదా, అందుకోసమని నాకు టీచర్ అంటే అదో గౌరవము, అదొక నాకు ఏదో ఒక తెలియని ఆనందం అయితే ఉంటుంది. నాకు టీచర్ కావాలని చాలా చాలా కోరిక అయితే ఉంది. అందుకోసమనే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ఈ మ్యాటర్ అయితే నేను ఇంకెప్పుడు చెప్పను, ఎందుకంటే నాకు అస్సలు నచ్చదు. ఇంకా చెప్పుకోవడం నాకు అసలు నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా నేను నా ఛానల్ సక్సెస్ అయిన తర్వాత బీఈడి చేసుకుంటూ అప్పుడు చెప్పాలి, నేను యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించి బీఈడి చేస్తున్న ఫ్రెండ్స్ అని అప్పుడు చెప్తాను తప్ప ఇంకా మధ్యలో అయితే ఎప్పుడు చెప్పదలుచుకోలేదు. ఫస్ట్ వీడియోలే చెప్పాలి, నా గోల్ ఏంటిది అనేది ఫస్ట్ వీడియోలో చెప్పాలి అని అనుకున్నా. అందుకోసమనే ఈ వీడియోలోనే చెప్తా, ఇంకెప్పుడు చెప్పను నేను. నా గోల్ కంటే ముందు మా ఆయనకి కన్ను బాగాలేదు, ఆయనకు కన్ను అయితే ఆపరేషన్ చేయించాలి, ఫస్ట్ అదే చేయించాలి. అందుకోసమని మీరు నన్ను అందరూ support చేయండి ప్లీజ్. మరీ మరీ చెప్తున్నా, నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ లైక్ ఇవ్వడం వల్ల నచ్చితే ఇంకెవరికైనా షేర్ చేస్తే నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. ప్లీజ్ దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను యూట్యూబ్లో మనీ సంపాదించి నాకు బీఈడి చేయాలని నాకైతే చాలా కోరిక ఉంది. నా కోరికను నేను నెరవేర్చుకోవాలని నాకు ఎంతో ఆశపడి ఉన్నా నేను. అంటే నేను డిగ్రీ చదువుకున్నా కదా, ఎటైనా ఎక్కడికైనా వెళ్తే నాకు జాబ్స్ దొరుకుతాయి. కానీ నాకు పాపను చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి నేను బయటకైతే జాబ్కు వెళ్ళలేకపోతున్నా. ఇంట్లోనే ఉండి యూట్యూబ్ ద్వారా సంపాదించి నేను యూట్యూబ్లో సక్సెస్ కావాలని అనుకుంటున్నా. అందుకోసమని నేను కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేసిన. ప్లీజ్ నన్ను అందరూ సపోర్ట్ చేయండి. నా కోరికను మీ ద్వారా నేను నెరవేర్చుకోవాలి అని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నా కోరికను నెరవేర్చుకుంటా. ఎందుకంటే నాకు చాలా ఉంది, నాకు టీచర్ కావాలని చాలా చాలా ఉంది. అట్లీస్ట్ ప్రైవేట్లో అయినా చెప్పుకొనన్నా నా కోరికను నెరవేర్చుకొని సంతోషించుకుంటా అట్లయినా. ఎందుకంటే నాకు ఆల్రెడీ టీచింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు స్కూల్కి వెళ్ళి అడిగితే బీఈడి అడుగుతున్నారు. అందుకోసమని నేను బీఈడి చేద్దాము అని అనుకుంటున్నా. గవర్నమెంట్ జాబ్ వస్తే నా అదృష్టము. ఇంకా గవర్నమెంట్ జాబ్ రాకుంటే నేను అట్లీస్ట్ ప్రైవేట్లో అయినా చెప్పుకొనన్నా ఉంటా, నా కోరికను నెరవేర్చుకుంటా. ఇంతేనండి, నేను ఇంతకన్నా ఇంకా ఎక్కువ మాట్లాడలేకపోతున్నా.
ఫస్ట్ వీడియో కదా ఫ్రెండ్స్, నేను ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. మీరు నాకు సపోర్ట్ చేశారని నేను ఎంతో ఆశతోటి అయితే చూస్తున్నాను. మీ సపోర్ట్ చేసి నేను మంచిగా బీఈడి చేసుకొని ఒక మంచి టీచర్ పదవిలో ఉండాలని నా కోరికను అయితే అనుకుంటున్నాను. మీరందరూ నా కోరికను నెరవేర్చాలని నేను ఎంతో ఆశతోటైతే ఎదురు చూస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి అయితే షేర్ అయితే అవుతుంది. అందుకోసమని మీరు నన్ను అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నాను, సపోర్ట్ చేయండి.